అందరికీ నమస్కారం. చీరాల అబ్బూరా మస్తానరావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే, చీరాల VRS and YRM college walkers association సభ్యులు అందరూ కలిసి ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాకర్ సభ్యులు ప్రతి నెలా కూడా మనకి 6 రోజులు అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. వారికి మీరందరూ చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఇలా ఈ కార్యక్రమం ముందుకు సాగాలంటే ఓన్లీ ఓపీ పేషెంట్లకే పెట్టడం జరుగుతుంది. ఇక నుంచి అందరికీ పెట్టాలంటే దాతల సహకారం కావాలి. దయచేసి ఇది అందరూ కూడా గమనించి తమ పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, అలానే పెద్దల వర్ధంతి కానీ, దేనికైనా మీరు ఇక్కడికి వచ్చి చేసుకుంటే దానికి కేవలం 2500 రూపాయలు దానికి మనం చేయడం చార్జ్ చేస్తున్నాం. అలా ఇవ్వలేని పక్షంలో వారు ఎంత ఇచ్చినా కూడా సంతోషమే. అందువల్ల వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలకి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. అన్నదాత, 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 అన్నదాత.